ఓం శ్రీ సాయిరామ్. అందరం షిరిడీ వెళ్తూ ఉంటాం, బాబాగారిని దర్శిస్తూ ఉంటాం. దర్శించగానే మనకొకటి జరుగుతూ ఉంటుంది, అది మీరు గమనించారో లేదో. మనం ఇంటి నుంచి బయలుదేరగానే బాబాగారి దగ్గరికి వెళ్తున్నాం, షిరిడీ వెళ్తున్నాం. సమాధి మందిరంలోకి వెళ్ళగానే, ద్వారకామాయిలోకి వెళ్ళగానే ఈ కోరిక కోరుకోవాలి, ఈ మాట అడగాలి బాబాగారిని, బాబా నాకు ఈ కోరిక తీర్చు అని అనుకుంటూ వెళ్తుంటాం. కానీ ఒక్కసారి షిరిడీ వెళ్ళి సమాధి మందిరంలోకి ప్రవేశించగానే భక్తులందరూ తమ కోరికలు మర్చిపోతారు. ఎందుకంటే అక్కడ బాబాగారు సజీవంగా అక్కడ కొలువై ఉంటాడు. ఆయన దివ్యశక్తి వల్ల అక్కడ మంచి ప్రభావంతో భక్తుల మనసు ఏకాగ్రత సాధిస్తుంది. అంతేకాకుండా బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి ఆయన విగ్రహం వంకే చూస్తూ ఉంటారు. ఆయన మనల్ని చూస్తున్నాడు, మన మొర వింటున్నాడు, మన కోసమే అక్కడ కూర్చొని ఉన్నాడు అని కంటి ధారతో ప్రార్థిస్తూ ఉంటారు. మళ్ళీ బయటికి వచ్చి విభూది ప్యాకెట్ తీసుకొని ప్రసాదం తీసుకొని బయటికి వచ్చే వరకు మళ్ళీ అదే స్థితిలో ఉండి మళ్ళీ ఆ బయటికి వచ్చిన గురుస్థానం దర్శించుకొని విభూది ప్యాకెట్ తీసుకొని వచ్చిన తర్వాతే వారు బాహ్య ప్రపంచంలోకి వస్తారు. అంత అద్భుతమైన సంఘటన మీరు గమనించారో లేదో ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే ఆ విగ్రహాన్ని చూడగానే మైమరిచిపోవటం అనేది ప్రతి ఒక్కరికి జరుగుతుంది. బాబాగారు అక్కడున్నారు, బాబాగారిని మనం చూడగానే కంటి ధారత వస్తే, మన అమ్మాయి ఏదో విదేశాలకు వెళ్ళి సంవత్సరం తర్వాత 3 సంవత్సరాల తర్వాత మన సంతానం మన అబ్బాయి కానీ తిరిగి వస్తే వాళ్ళని చూడగానే ఆనంద బాష్పాలు ఎలా వస్తాయో అలానే బాబా గారిని చూడగానే మనకు అలాంటి ఆనంద బాష్పాలే వస్తాయి. అంటే ఇన్నాళ్ళకి రప్పించుకున్నావా తండ్రి, నీ దర్శన భాగ్యం నాకు కలిగిందా, ఆహా నా జన్మ ధన్యమైంది స్వామి అంటూ బాబాగారిని చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ నామం చేసుకుంటూ ఆయన యొక్క సంఘటనలు, సచ్చరిత్రలో సంఘటనలు గుర్తు చేసుకుంటూ కొనసాగుతూ ఉంటాం. అంతటి అద్భుతమైన తాదాత్మ్యం చెందుతూ ఉంటారు. ఆ తాదాత్మ్యంలో నిజంగా మనం వేడుకోవాల్సిన కోరికలన్నీ మనం కోరుకోం. కానీ బాబాగారు మనకి ఏది కావాలో ఒక తండ్రిలాగా మనకి ఏది అవసరమో, మనకి ఏది చెయ్యాలో ఖచ్చితంగా బాబాగారు చేస్తారు. ఈ విషయాన్ని మీరు గ్రహించే ఉంటారు. కాబట్టి బాబాగారి దగ్గరికి వెళ్ళి కోరికలు కోరుకున్నంత మాత్రాన తీరుతాయి అనుకోవటం అది ఒక అపోహ మాత్రమే. మనం ఏ కోరిక కోరుకోకుండా ఆయన మనస్ఫూర్తిగా మనసారా నమస్కారం చేసుకుంటే మనకి ఏది కావాలో సకాలంలో ఆయన ఖచ్చితంగా అది ఇచ్చి తీరుతాడనేది సజీవ సాక్ష్యం. సచ్చరిత్రలో అలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి బాబాగారిని మనసారా ప్రార్థించండి, స్మరించండి. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ.